మీరు ఎస్సీ కమిషన్ సంప్రదించకుండా వర్గీకరణ చేసిండ్రని చెప్పి 2 నెలల్లోనే వర్గీకరణ రద్దు చేశారు.
<laughs> నవ్వుతుండు అన్న. ఎక్సలెంట్, వా, గుడ్.
ఒక గొప్ప పోరాటం ద్వారా వచ్చిన విజయం స్వార్థంతో చేసిన దానివల్ల చేజారిపోయిన దాన్ని మళ్ళీ చేజిక్కించుకోవడం.
ఎవడి స్వార్థం నీది పెద్ద. నేనేమన్నా అంటే అదే స్వార్థం నీదంటే ఎట్లుంటుంది కృష్ణ? నువ్వు స్వార్థం కోసం పైసలకు రుచి మరిగి ముఖ్యమంత్రులను బెదిరియాలన్నా, ఈ రాష్ట్రంలో ఎవరిని బెదిరియాలన్నా మీటింగులు పెట్టాలంటే ఎంఆర్పిఎస్ ఉద్యమం ఉండాలి తప్ప అది లేకుంటే కథ కలవదని నువ్వు దానికోసమే చేస్తున్నావు అని మేము కూడా అంటాం. స్వార్థం కోసం ఎవడు? అంబేద్కర్ ఇచ్చినటువంటి రిజర్వేషన్ ఫలాల్లో ఉన్నటువంటి 341 ఆర్టికల్ కోసం ఆర్టికల్ను విడదీసినప్పుడు అన్యాయం జరిగినప్పుడు కోర్టుకున్నాయి, కోర్టుకు పోతారు మాలలు. అందులో స్వార్థం ఏం లేదు, నీ దాంట్లో ఉండదు స్వార్థం. స్వార్థం ఏం లేదు అంటున్నా. ఒకవేళ స్వార్థం మాలకుంటే మాయావతి వద్దంటుంది, ఆమె స్వార్థం కాదా? ఆమె మాదే కాదు, నువ్వు ఒక్కనివే మాదిగవా? సుశీల్ కుమార్ షిండే మాదే కాడా, నువ్వు ఒక్కనివే మాదిగవా? ఇప్పుడున్న ఏకనాథ్ షిండే మాదే కాదా? రామ్ విలాస్ పాస్వాన్ మాదే కాదా? చిరాగ్ పాస్వాన్ మాదే కాదా? ఆజాద్ చంద్రశేఖర్ మాదే కాదా? ఎవరు గారు? వాళ్ళంతా మాదిగలు అయినప్పుడు వాళ్ళు కూడా చెప్పాలి. కానీ నీళ్ళే కానీ మందకృష్ణ కరెక్ట్ అయితే అరే తెలుగు ఏ తెలంగాణ మే ఏక్ లీడర్ హై భాయ్ ఉస్కే సాత్ జాయింగే అనాలిగా, ఉస్కే సాత్ జాయింగే అనాలి కదా. అంటలేరు ఎందుకు? అంటలేరు ఎందుకంటే నీకు తెలియదు కాబట్టి, నీకు చెప్తే అర్థం కాదు కాబట్టి, వాళ్ళకి తెలుగు రాదు నీకు హిందీ రాదు అన్నట్టు, నీకు వాళ్ళకి తెలుగు రాదు కాబట్టి నీకు అర్థం కాదని ఒప్పుకున్నారు. చెప్పేది చెప్పారు. నరేంద్ర మోడీకి వార్నింగ్ కూడా ఇచ్చేసారు. అగర్ తుమ్ వర్గీకరణ కుచ్ కరే తో హమ్ చలే జాయేంగే आपका गवर्नमेंट से. 100 लोग आए, हम 100 लोग आए दलित पार्लियामेंट में, हम कांग्रेस के तरफ जाएंगे అంటే నరేంద్ర మోడీ తుస్సు అంటది. అప్పుడు ఏం చేస్తారు? "ఓ భయ్, అప్పుడు నక్కు నక్కు భయ్, ఏ మందకు चुपके मैं करा ऐसा उन्होंने पूछा, मैं वो दे तुम बोला, मैं भी नहीं करा, सुप्रीम कोर्ट वो दे दिया, छोड़ दो छोड़ दो, मैं कुछ नहीं करूँगा. ఇక ఇప్పుడు ఈ ఊకున్న దానికి ఉప్పు రాసినట్టు వేసినట్టు ఇది అయిపోయింది. చాలామంది తెలివైన మాదిగలు, జాబులు ఉన్నోళ్ళంతా, జాబులు ఉన్నంత ఈ క్రిమినల్ ఏంది, పనికిరానిది ఏంది. నిజానికి కూడా మా అందరికి జాబులు వచ్చినాయి, మాదిగల ఉద్యోగాలు రాలేదనడం చాలా తప్పు. ఒకరి మీద ఆ విధంగా అపనిందలు వేయడం కరెక్ట్ కాదు. ఈ రిజర్వేషన్ అనేది 1% కోసం పోరాటం చేస్తే ఒరిగేది ఏం లేదు. కలిసి ఉంటే కలదు సుఖం. ఈ దేశంలో రిజర్వేషన్లు దళితులకు పెరగాలి. 23% ఉన్నటువంటి దళితులకు మినిమం 25%, మ్యాక్సిమం 30% రిజర్వేషన్లు చేసి 30 ఏళ్ళు చేస్తే దేశంలో ప్రజలందరూ సమానంగా అవుతారు, కులమతాలు పోతారు, అందరూ సమానంగా అవుతారు. దానికోసం నేను పోరాటం చేస్తా. 25% మినిమం రిజర్వేషన్లు దళితులకు ఇవ్వాలి. మాల మాదిగలకు కలిపి 59 కులాలు దేశవ్యాప్తంగా 1160 పైచిలుకున్నటువంటి దళితుల కమ్యూనిటీలకు అందరికీ కూడా రిజర్వేషన్లు పెంచాలని చెప్పి ఏవిఎం త్వరలో స్టెప్ తీసుకుంటూ ఉంటాడు. తీసుకుంటా అందులో ముందల కోనిక నేను ప్రయత్నం చేస్తా, అందులో డౌటే లేదు. ఇంక మీరందరూ అన్నట్టుగా కృష్ణన్న ఏంటంటే మంచిగా ఉంటుంది అబ్బాయి ఇది. మా మందకృష్ణ మా ఈ దళిత పోరాటం అంటే ఒక భయాందోళన ఆ టైంలో క్రియేట్ చేయించాడు ఆయన భయాందోళన. ఇప్పుడు ఎందుకు అట్లా చేసిన అంటే మాలలో ఆ పివి రావు ఏదో పివి రావు వీళ్ళు పోయి ఏందో కోర్టు కాడ చేసినట, ఈయన గల్లీలలో చేసిండు.